ఫ్రెండ్స్, తెలుగు ప్రేక్షకులందరూ కూడా నిన్ను నమస్కారాలు. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా మక్కాలో మహా ఘోర విషాదం, ఆరు వందల నలభై ఐదు మంది భక్తులు కన్నుమూతంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం అనే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముస్లింల పవిత్ర భూమి మక్కాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. హజ్ తీర్థయాత్రకు వచ్చిన లక్షలాది మంది యాత్రికుల్లో అధిక ఉష్ణోగ్రతకు తట్టుకోలేక వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనలో భారీగా ప్రాణ నష్టం సంభవించడంతో యావత్ ముస్లింలు భయాందోళనకు గురవుతున్నారు. ఇక మక్కాలో అధిక ఉష్ణోగ్రత వల్ల మొత్తం ఆరు వందల నలభై ఐదు మంది హజ్ యాత్రికులు మరణించినట్లుగా సౌదీ అరేబియా మీడియా తెలిపింది. వీరిలో భారతదేశానికి చెందిన వారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. హజ్ యాత్రకు వెళ్లిన వారిలో అరవై ఎనిమిది మంది భారతీయులు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. మృతులతో పాటు మరో రెండు వేల మందికి పైగా అస్వస్థకు గురై స్థానిక ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ సంవత్సరం దాదాపు పదహారు లక్షల మంది యాత్రికులు హజ్ యాత్రలో పాల్గొన్నారు. వీరంతా వివిధ దేశాల నుంచి వచ్చినట్లు సౌదీ అరేబియా ప్రభుత్వ అధికారులు తెలిపారు. వేడిగాలులు తట్టుకోలేక మక్కాలో విపరీతమైన వేడి కారణంగా ఆరు వందల నలభై ఐదు మంది హజ్ యాత్రికులు మరణించినారు. బక్రీద్ నేపథ్యంలో హజ్ యాత్రకు పెద్ద సంఖ్యలో ముస్లింలు తరలివచ్చారు. అక్కడ యాభై డిగ్రీల సెల్సియస్కు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని స్థానిక వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీంతో ఎండవేడిమికి తట్టుకోలేక వడదెబ్బకు గురై ఆరు వందల నలభై ఐదు మంది చనిపోయారు. ఇక అనారోగ్యంతో రెండు వేల మంది ఆసుపత్రిలో చేరిక. ముస్లింలు పవిత్ర ప్రదేశంగా భావించే మక్కాలో విపరీతంగా వీస్తున్న వేడిగాలుల కారణంగా ఆరు వందల నలభై ఐదు మంది కన్నుమూశారు. అంతేకాకుండా రెండు వేల మందికి పైగా ప్రజలు అస్వస్థకు గురయ్యారు. వీరంతా ప్రస్తుతం స్థానిక ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. వీళ్లే కాకుండా మరికొంతమంది గల్లంతైనట్లుగా కూడా తెలుస్తుంది. ఇండోనేషియా, ఐరాన్, సెనెగల్, ట్యునీషియా, ఐరాక్తో పాటు స్వయం ప్రతిపత్తి కలిగిన కుర్దిస్తాన్ ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా మృతుల్లో ఉన్నట్లుగా ధృవీకరించారు. ఇక బక్రీద్ కారణంగా భక్తుల రద్దీ. బక్రీద్ ముస్లింలకు పవిత్ర పండుగని, దాని కారణంగానే మక్కాలో హజ్ యాత్రికుల సంఖ్య పెరిగిందని స్థానిక అధికారులు చెప్పారు. వివిధ దేశాల నుంచి పదహారు లక్షల మంది యాత్రికులు వచ్చినట్లు సమాచారం. హజ్ ముస్లింల పవిత్ర యాత్ర. జీవితంలో కనీసం ఒక్కసారైనా హజ్ చేయాలని ఇస్లాం చెప్తోంది. ఈ పండగతో హజ్ ఆచారాలు ముగుస్తాయి. బక్రీద్ సందర్భంగా లేదా దుల్హజ్ నెల తొమ్మిదవ రోజున హజ్ యాత్రికులు మక్కాలోని అరాఫత్ పర్వతం దగ్గర గుమికూడారు. ఈ యాత్రికులకు మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఈ రోజున ఉపవాసం ఉంటారు. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.